నేను ఒక రెండు ఎకరాల్లో అధిక సాంద్రతలో పత్తి పెట్టిన. ఇప్పటివరకు ఎలాంటి ఎరువులు వేయకుండా ఓన్లీ నానో డిఏపి, యూరియా, సాగరిక గోల్డ్ potassium spray చేసిన. మనం మందులు వేసిన దాని లెక్కనే ఉన్నది. మనం అందరం కూడా దానికి ఫాలో కావాల్సిందిగా కోరుతున్నాం.
అండ్ ఇక్కడ డెడికేటెడ్ టీం కూడా ఉంది. వాళ్ళతో మనం ఇక్కడ చాలా మంది ఫీల్డ్ అసిస్టెంట్స్ కూడా ఈ దీని గురించి ఫీల్డ్ డెమాన్స్ట్రేషన్స్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నారు. తర్వాత ఇది మనం పీపీటీ ద్వారా జస్ట్ క్లుప్తంగా మాట్లాడాలని అనుకుంటున్నాను. సో ఇది ఇప్పుడు నత్రజని almost total six crore metric tons approximate sales ఇండియాలో ఉందంటే ఫోర్.
ఎనభై తొమ్మిది శాంపుల్ రెండు వేల రెండులో డెఫిషియన్సీ ఉంటే.
నమస్కారం అండి, నా పేరు కృపాశంకర్. ఈరోజు వరంగల్ జిల్లాలో వరంగల్, మహబూబాబాద్, ములుగు జిల్లా విక్రయదారులందరికీ నానో యూరియా పైనే అవగాహన సదస్సు ట్రైనింగ్ ప్రోగ్రాం జరిగింది. కార్యక్రమానికి డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, శాస్త్రవేత్తలు పాల్గొన్నారు. విక్రయదారులందరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. ప్రధానంగా మనం ఇది నేల కలుషిత కా కాకుండా మనం ఈ నేలని భవిష్యత్తు తరాల వారికి సజీవంగా అందించాలి అని రైతుల సహకార సంస్థ ఇఫ్కో ద్వారా మనం నిరంతరంగా ప్రయత్నాలు చేస్తున్నాము. కొత్తగా నానో యూరియా మనం ఏం తీసుకొని వచ్చాము, అది రైతులు అందరూ యూస్ చేస్తున్నారు. ప్రధానంగా కాటన్, మొక్కజొన్న, వరి పంటల్లో రైతులు nano urea, nano D A P use చేస్తున్నారు. ఇఫ్కో ద్వారా nano urea, nano zinc also మనం ఇప్పుడు సప్లై చేస్తున్నాము. తర్వాత మనం చాలా రైతుల కోసం సర్వీస్ యాక్టివిటీస్, ఇలాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నాము. డ్రోన్ సర్వీసెస్ కూడా ఇస్తున్నాము. కొన్ని ఏరియాలో నానో విలేజ్ అని డెవలప్ చేసి రైతుల కోసం ఎరువుల వాడకాన్ని తగ్గించి ఎలా దిగుబడి పెంచాలి అనేది గురించి మనం ఒక నానో విలేజ్ కాన్సెప్ట్ కూడా తీసుకొని వచ్చాము. రైతుల కోసం ప్రపంచంలోనే మొట్టమొదటి సంకటహరణ బీమా యోజన అనేది మనం ఇఫ్కో నుంచి ఇంట్రొడ్యూస్ చేశాము. అది ఇప్పుడు నానో యూరియా ఒక బస్ ఒక బాటిల్ రైతులు పర్చేస్ చేస్తే వాళ్ళకి ఫ్రీ ఇన్సూరెన్స్ కూడా ten thousand rupees per bottle free insurance వాళ్ళకి దొరుకుతుంది. సో ఈరోజు ఈ దీని గురించి చాలా విషయాలు, నేల ఆరోగ్య గురించి శాస్త్రవేత్తలు మాట్లాడారు, ఇఫ్కో సర్వీసెస్ గురించి చెప్పారు. డిఏఓ గారు ఇలాంటి సర్వీసెస్ మీరు యూస్ చేసుకోవాలి, రైతులకి ఎడ్యుకేట్ చేయాలి, డీలర్స్ అందరూ రైతులకి ఎడ్యుకేట్ చేయాలి, వాళ్ళకి ఇది కొత్త పరిజ్ఞానం గురించి, ఈ టెక్నాలజీ గురించి తెలుసుకొని రైతులకి ఎడ్యుకేట్ చేయాలి అని చెప్పారు. దాన్ని
సార్, ఇప్పుడు రసం వస్తున్నాయని చెప్పి మొన్న అవార్డు కూడా తీసుకున్న ఒక వ్యక్తి, దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
సేంద్రియ ఎరువులు ఖచ్చితంగా మీరు చెప్పినది కరెక్టు. సేంద్రియ ఎరువులు ప్రధానంగా వాడాలి. ఇప్పుడు మనం నేల భూ పరీక్ష ఆధారంగా మనం ఎరువులు వాడాలి. ఎప్పుడు మనం భూ భూసార పరీక్ష, భూ పరీక్ష, మట్టి పరీక్ష చేసిన తర్వాత మనం ఏం లోపాలు ఉన్నాయని తెలుసుకున్న తర్వాత రసాయన ఎరువులు ఎంత కావాలో అంత వాడాలి. బట్ మనం భూ నేల ఆరోగ్య మెయింటైన్ చేయాలంటే సేంద్రియ ఎరువులు ఫస్ట్ అప్లై చేయాలి రైతు.
సార్, గతంలో చైతన్య యాత్రలు పెట్టి రైతు సదస్సులు బాగా గ్రామ గ్రామాన పెట్టారు గతంలో, ఇప్పుడు ఎందుకు పెట్టట్లేదు?
దాని గురించి ఇది నేను కంపెనీ తరఫున మాట్లాడతాను. ఇది.